మీ ఇల్లు తీసుకోమని మిమ్మల్ని చాలా కష్టపడి
యశోధర నీతి ప్రాత విహారిక లక్షణాల ప్రభు
మీ ఇల్లు తీసుకోమని మిమ్మల్ని చాలా కష్టపడి.
యశోధర నీతి ప్రాత విహారిక లక్షణాల ప్రభు ఒక మహోన్నత మోహరహిత సేవ ఇప్పుడు సన్మాన కార్యక్రమం జరుగుతుంది. ఆత్మీయ అనురాగ హృదయ అభినందన స్పందనానంద వందన.
అయితే దాంట్లో మీకు ఎలాంటి ప్రమోషన్ అవేర్నెస్లో కానీ.
వెంకటేశ్వర్లు అలాగే వాళ్ళ సంఘ సభ్యులందరూ కూడా ఈ ప్రతిష్టాకరమైన కార్యక్రమానికి విశాఖను వేదికగా ఎంచుకున్నందుకు ముందు వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే మామూలుగా రాష్ట్రం విడిపోయిన తర్వాత జరుగుతున్న మొట్టమొదటి ఈవెంట్ ఇది ఈ రెవెన్యూ ఉద్యోగుల సంఘం తరపున రాష్ట్ర స్థాయిలో. మరి మామూలుగా ఎప్పుడైనా స్టేట్ క్యాపిటల్లో పెట్టుకోవాలని ఆశిస్తారు, జనరల్గా అక్కడ జరుగుతుంది.
రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉద్యోగులు లేకపోతే ఈ రెవెన్యూ డిపార్ట్మెంటే లేదు, ఈ మినిస్టర్ కూడా లేడని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నవ్యాంధ్ర ప్రదేశ్లో అతి ముఖ్యమైనటువంటి పట్టణం స్మార్ట్ విలేజ్ అనే మొట్టమొదట అనౌన్స్ చేసినటువంటి విశాఖపట్నంలో మీరు జరిపినటువంటి ఈ వేడుకలు మొదట ఓపెన్ చేసినది నవ్యాంధ్రప్రదేశ్ కోసం అహర్నిశలు కష్టపడుతున్నటువంటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఓపెన్ చేశారు.